అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆలేరు గ్రామంలో ఉన్నాము. ఆలేరు గ్రామంలో ఉండే నాయకులను ఏ ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలని చెప్పి, గ్రామ అభివృద్ధి ఎలా జరగాలని చెప్పి మనం ఈరోజు గ్రామ ప్రజల ద్వారా తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
మన గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగాలి, ఎలాంటి ప్రజలకు కానీ రైతులకు కానీ ఎలాంటి సమస్యలు లేకుండా ఉన్నటువంటి నాయకులను ఎలా ఎన్నుకోవాలని చెప్పి ఒక మీ అంశంలో చెప్పండి అన్న.
ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఇరవై నెలలు కాబోస్తుందన్న.
ఉమ్.
ఇప్పటికీ గ్రామాలలో ఆ, లోకల్ బాడీ స్థానిక ఎలక్షన్లు నిర్వహించకపోవడం చాలా ఇబ్బంది పరిస్థితి ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొ ఎదుర్కొంటున్నారు ఆ, గ్రామ గ్రామీణ ప్రాంతాలలో.
ఉమ్.
ఎందుకంటే ఏ ఒక్క చిన్న పని కావాలన్నా మనం ముందుగా వెళ్ళేది సర్పంచ్ తానికో, ఆ, గ్రామ అ- అతను ఎన్నుకున్నటువంటి వార్డు మెంబర్ తానికో వెళ్ళాలి.
ఉమ్.
ఆ, ఒక వీధికి వీధి లైట్ లేకపోయినా సరే కానీ, ఒక ఆ, వీధిలో సీసీ రోడ్డు కానీ, ఒక డ్రైనేజీ కానీ, దేనికైనా మనం ఎమ్మెల్యే దానికి ఏం పోం, ఫస్ట్ వార్డు మెంబర్ కానీ గ్రామ సర్పంచ్ కానీ.
ఉమ్.
కావున ఈ గత ఇరవై నె- ఇరవై నెలల నుంచి మనం గ్రామీణ ప్రాంతాలలో ఆ, స్థానిక ఎలక్షన్లు లేకపోవడం వల్ల మన సమస్యలు ఎవరు చెప్పాలనో అర్థమైతే లేదు. కాబట్టి ప్రస్తుతం గవర్నమెంట్ దీని మీద మంచి చొరవ తీసుకొని ఎంత తొందరగా స్థానిక స్థానిక ఎలక్షన్లు పెడితే అంత మంచిదని గ్రామీణ ప్రాంతాల్లో. ఇంకొకటి ఏంటంటే గ్రామీణ ప్రాంతానికి వచ్చే ఫండ్ కూడా అయిపోతుంది ఇరవై నెలల నుంచి.
ఉమ్.
దాదాపు ఆ, ఆ, మన నాకు తెలిసినంత వరకు దాదాపు ఇరవై ఆరు వేల కోట్లు స- ఇరవై ఆరు వేల కోట్లు ఎంతనో సంథింగ్, నాకు కూడా పర్టికులర్గా ఏమన్నా మిస్టేక్ ఉంటే చూడండి.
ఉమ్. ఓకే.
ఆ, అంత ఫండ్ అయిపోతుంది కాబట్టి గ్రామీణ ప్రాంతాలకు దయచేసి ప్రభుత్వానికి నా నుంచి ఒక చిన్న సలహా ఏమిటంటే, ఎంత త్వరగా మీరు ఆ, స్థానిక ఎలక్షన్లు నిర్వహిస్తే గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి అనేది సాగుతుంది. మరొక అంశం ఏమిటంటే, ఆ, ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలనేదంటే ప్రస్తుతం ఉన్న పాలిటిక్స్కి సంబంధించి ఒక మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ అయితే చాలా మంచిది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి నాన్ ఎడ్యుకేటెడ్ ఎన్నుకుంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు ఏ విధంగా ఉంటాయంటే, ఆ, సరే ఒక వ్యక్తికి ఒక సో అండ్ సో వ్యక్తికి ఏమైనా ప్రాబ్లం ఉంటే పర్సనల్గా ప్రాబ్లం తీర్చే వ్యక్తే కానీ అభివృద్ధి గురించి ఒక విలేజ్ ఏ విధంగా ముందుకెళ్ళ విలేజ్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలి అని ఒక డ్రైనేజ్ విషయంలో కానీ, ఒక వీధి లైట్ల విషయంలో కానీ, ఒక సీసీ రోడ్ల విషయం కానీ, ఇలా ఏదైనా సరే ఒక మోడల్గా తయారు చేయాలి విలేజ్ని. అలాంటి కాన్సెప్ట్ వాళ్ళకు తెలియదు. కాబట్టి ఎడ్యుకేటెడ్ అయితే అన్ని విధాలుగా చ- చదువుకున్న వ్యక్తి ఉంటాడు కాబట్టి చాలా మంచి ఆ, చాలా మంచి ఆలోచన ఆలోచనలతో తను ముందుకు సాగడం జరుగుతుంది. అందుకనే మా ఆలేరు ప్రాంతంలో అయితే మెయిన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ని ఎన్నుకోవాలని ఆ, చాలా గ్రామంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆ, మా ఆలేరు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరు అభిప్రాయం. మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ రేపు గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్లు కానీ ప్రతి ఒక్కరూ ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ కావాలని మా యొక్క అభిప్రాయం.
ఎట్లాగంటే ఇప్పుడు ఈ సర్పంచులు లేరు, ఎవరు లేరు అని అంటున్నారు కదా. ఇప్పుడు డైరెక్ట్ మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉండే నాయకులు కానీ, ఇక్కడ ఉండే పెద్ద పెద్ద లీడర్లు కానీ, ఆ లీడర్లు వెళ్ళి ఎమ్మెల్యే గారికి ఇలాంటి సమస్యలు ఉన్నాయని చెప్పి ఇరవై నెలల నుంచి చెప్పంగా ఏమైనా అభివృద్ధి కార్యక్రమాన్ని కానీ, వేరే వీధి లైట్ల గురించి కానీ, డ్రైనేజీ గురించి కానీ, రోడ్ల గురించి కానీ అడిగితే అలాంటి సమస్యలు ఇట్లంగా ఏవి తీర్చలేదా మీ ఎమ్మెల్యే గారు?
ఆల్మోస్ట్ అయితే బాగానే వచ్చినాయి ఇప్పటి వరకు అయితే. సీసీ రోడ్లు బాగానే వచ్చినాయి, అన్ని బాగానే వచ్చినాయి. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా యొక్క మా యొక్క ఇంటి ముందర ఒక వీధి లైట్ లేదు. నేను ఆ ఒక్క వీధి లైట్ కోసం ఎమ్మెల్యే తనకైతే పోలేను. అదే నా నా వార్డుకు ఉన్న నా వార్డుకి ఎన్నుకున్నటువంటి వార్డు మెంబర్ను నేను ప్రశ్నిస్తా, అన్న ఇక్కడ గత కొన్ని రోజుల నుంచి వీధి లైట్ లేదు, దాన్ని ఏం చేస్తాం అంటే ఆయన సర్పంచ్ దృష్టికి తీసుకెళ్తాడు. సర్పంచ్ వాళ్ళ స్వతహా డబ్బులతోనే లేకపోతే గ్రామ పంచాయతీకి సంబంధించిన డబ్బులతోనే ఏదో విధంగా అయితే ఫండ్ ద్వారా మనకు ఆ వీధి లైట్ ఏర్పాటు చేయడం. అదే నా ఒక వీ ఇంటి ముందు వీధి లైట్ లేదని నేను డైరెక్ట్ ఎమ్మెల్యే దానికైతే పోలేను. వాళ్ళు కూడా ఒక్క వీధి లైట్ కోసం ఎమ్మెల్యే దానికి దాన్ని ఈ విషయాన్ని చేరవేయలేరు. కాబట్టి అధిక మొత్తంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు కూడా సమస్యలు బాగానే తీరుస్తారు. ఇప్పటి వరకు కొన్ని సీసీ రోడ్లు వేయడం జరిగింది, వీధి లైట్లు కూడా కొన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం బాగానే వర్క్ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఈ యొక్క లోకల్ స్థానికంగా లోకల్ బాడీ లేకపోవడం వల్ల ప్రజలు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఎవరిని అడగాలి, ఎవరిని ప్రశ్నించాలి అనేది ఎవరికి అర్థం కాకుండా ప్రతి విషయం ఎమ్మెల్యే తనకైతే పోలేరు. ఒక సామాన్య నాలాంటి వ్యక్తి ఉంటాడు, ఒక సామాన్య కార్యకర్త, సామాన్య కామన్ మ్యాన్ ఉంటాడు. అతను డైరెక్ట్ అయితే ఎమ్మెల్యే తనకి పోయి అడగలేడు. అందుకాబట్టి అందుకే సర్పంచ్ దృష్టికి తీసుకెళ్తారు ప్రతిదీ. కాబట్టి లోకల్ ప్రస్తు గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచ్ వ్యవస్థ అనేది కంపల్సరీ ఎంత తొందరగా ఏర్పాటు చేస్తే అది గ్రామీణ ప్రాంతాలకు చాలా అభివృద్ధి చెందుతుంది.
local body ఎన్నికలకు లేట్ అవుతుంది, లేట్ అయి పెడుతున్నారు అని అంటున్నారు కదా. లేట్ అయి పెట్టేది ఎందుకంటే ఫార్టీ టూ శాతం బీసీ రిజర్వేషన్ కావాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు పోరాడుతున్నారు. దానికి మీరు ఏమంటారు?
ఓకే అన్న, ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాల్లో అండ్ స్థానిక ఎలక్షన్లలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని రాహుల్ గాంధీ గారు, అలాగే సోనియా గాంధీ గారు, అలాగే మల్లికార్జున ఖర్గే గారి అధ్యక్ష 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 సమక్షంలో కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది. దానికి కట్టుబడి కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేస్తుంది. కాకపోతే దాన్ని ఎన్ని గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారానో లేకపోతే రాష్ట్రపతి నుంచి రాష్ట్రపతికి ఒత్తిడి తీసుకొచ్చో ఏదో విధంగా దాన్ని త్వరగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొస్తే, ఎందుకంటే దాదాపు దేశంలోనే దాదాపు యాభై ఐదు నుంచి అరవై శాతం ఉన్న బీసీలకు రాజకీయ పరంగా ఎలాంటి హోదా లేదన్నమాట. కాబట్టి అందుకనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం అందరూ హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడాలి, బీసీలు అందరూ ఏకంగా కొట్లాడాలి. ఇంకొకటి ఏంటంటే ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ త్వరగా రేవంత్ రెడ్డి గారు దాన్ని త్వరగా ఇంప్లిమెంట్ చేసి local body ఎలక్షన్లను పెడితే ప- కొంచెం బీసీలకు కూడా న్యాయం చేసినట్టు ఉంటుందని నా యొక్క అభిప్రాయం.
ఓకే అన్న, ఇప్పుడు మీ గ్రామంలో ఇంతకుముందు ఉన్న గత
నా పేరు శ్రీనన్న, ఆలేరు. ఈ యొక్క స్థానిక ఎలక్షన్ల గురించి ఒక యువత యువతన వయసు మీద పడ్డ వల్ల కాదు ముఖ్యం. ఊరు గురించి అవగాహన తెలిసిన వ్యక్తి, ఊర్లో ఉన్న వ్యక్తి ఊరు సర్పంచిగా పనికొస్తారని నా ఒక అభిప్రాయం అన్న.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మా ఊరి పరిస్థితి, పిహెచ్డీలు చేసిర్రు, డిగ్రీలు చేసిర్రు, బిఏలు చేసిర్రు, బీఈడీలు చేసిర్రు. ఎలక్షన్ల మా ఎలక్షన్ల సమయంలో మాత్రమే ఊర్లో ఉండి వాళ్ళ ప్రతిభ వాళ్ళు కనబరుచుకొని, సరే వాళ్ళ అదృష్టం ఉంటే గెలిచిన తర్వాత ఊర్లో నివసించట్లేదు వాళ్ళు.
ఉమ్. ఓకే.
ఆ ప్రజలు ఒకవేళ సర్పంచ్ దగ్గర అవసరం ఉండి సర్ప వెళ్ళాలంటే వాళ్ళు ఉన్న చోటికి వెళ్ళాలి. ఆ పరిస్థితి ఇక్కడ బాగా ఎదుర్కొన్నది.
అంటే అన్న, ఇప్పుడు మీరు సర్పంచులు కానీ ప్రతినిధులుగా గెలిచిన తర్వాత యువత అనేది ఏమైనా పనుల కోసం ఉంటే వాళ్ళ వాళ్ళ ఉండే నివసించే వివిధ పట్టణాలలో కానీ వివిధ గ్రామాలలో నివసిస్తున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మీ సమస్యలు అనేవి తెలుసుకుంటున్నారు.
అవునన్నా, అవును
ఓన్లీ local body ఎలక్షన్లప్పుడు, వేరే ఎలక్షన్లప్పుడు మాత్రం మాత్రమే ఊర్లలో నివసిస్తూ వాళ్ళ వాళ్ళ తగ్గట్టు వాళ్ళ నాయకుని ఎంచుకొని వెళ్ళిపోతున్నారు. అందుగాను మీరు ఎలాంటి నాయకుని ఇక్కడ లోకల్లో ప్రస్తుతం ఎప్పుడు అనునిత్యం మీకు ప్రజాసేవలో ఉంటున్న నాయకుడిని ఎంచుకో ఎంచుకోవడానికి మీరు సిద్ధపడుతున్నారా?
అవునన్నా, నేను నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఊరి అవగాహన తెలిసి ఊర్లో ఉంటూ ఊర్లో ప్రజ సే ప్రజ సేవ చేసే వ్యక్తి అయితేనే మా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం అన్న.
ఉమ్. ఉమ్. ఓకే, మరి అలాంటి నాయకులను మీకు మీకు ఓటు అనే ఆయుధం ద్వారా ఒక ఎలా చెప్పాలనుకుంటున్నారు?
అలాంటి నాయకులు ఆల్రెడీ అటు ఆలేరులో చాలా మందికి అర్థమైంది. ఓటు ఏ విధంగా ఉన్న పోయిన ఎలక్షన్ల ద్వారా వచ్చిన ఉన్న సర్పంచ్ల ద్వారా కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళందరూ తెలివితో ఊర్లో ఉండే వ్యక్తిని ఎన్నుకుంటారని నేను కోరుకుంటున్నాను, అంతే.
అంటే ప్రతి అప్పటి నుంచి మాకు కొంచెం తెలివి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా ఈ మా ఆలయ గ్రామంలో. అయితే ఈ స్థానిక సంస్థల గురించి ఫస్ట్ జనాలని ఉత్తేజపరచడానికి.